అందరికి నమస్కారం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్కి ప్రత్యామ్నాయంగా వామపక్ష పార్టీలు ఒక ప్రత్యామ్నాయాన్ని తీసుకొని ఫిబ్రవరి పద్నాలుగు నుంచి ఇరవై తారీఖు వరకు దేశవ్యాప్తంగా పెద్ద ఉద్యమానికి పిలిపించాయి ఆ పిలుపుని అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం సంపూర్ణంగా బలపరుస్తూ గ్రామీణ పేదలు వ్యవసాయ కార్మికులు ఇతర శ్రామికులు లక్షలాది మందిగా ఈ పిలుపులో భాగస్వాములు కావాలని నేను కోరుతున్నాను వామపక్ష పార్టీలు ఇచ్చిన ప్రత్యామ్నాయాల్లో అత్యధిక శాతం గ్రామీణ పేదలకి వ్యవసాయ కార్మికులకి ఉత్పత్తి తరగతులకు చెందినటువంటి ప్రత్యామ్నాయాన్ని దేశం ప్రజల యొక్క కోణంలో కేంద్ర ప్రభుత్వం ముందుంచారు మొదటిది మేము అడుగుతున్న అందరం అడుగుతుంది సంక్షేమ పథకాలకి గ్రామీణ ప్రాంతాలకి ఎక్కువ నిధులు ఇవ్వటానికి ఎక్కడి నుంచి డబ్బులు వస్తాయి మా మొదటి డిమాండ్ ఏమిటనంటే బిలీనియర్లో అంటే లక్షల కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నటువంటి కార్పొరేట్ల మీద నాలుగు శాతం అదనంగా పనులు వేయాల ఇది ఒక్క మన భారతదేశంలో వేయటం లేదు కానీ చాలా దేశాల్లో వెనకబడ దేశాల్లో కూడా మీద పనులు వేస్తున్నారు కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వం పన్నులు తగ్గిస్తా ఉంది అట్లా నాలుగు శాతం వేయటం ద్వారా లక్షల కోట్ల రూపాయల ఆదాయం కేంద్రానికి వస్తుంది దాన్ని గ్రామీణాభివృద్ధికి పట్టణాభివృద్ధికి సామాజిక తరగతులకు ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది ఇది ఒక ముఖ్యమైనటువంటి డిమాండ్ ఈ డిమాండ్ ద్వారా మేము ప్రజల దగ్గరికి కలిసి ఎందుకు అడుగుతున్నాం మోడీ గారు ప్రధానమంత్రి కాకముందు ముప్పై వేల కోట్ల అధిపతిగా ఉన్నటువంటి అదాని గారు ఇవాళ పన్నెండు పద్నాలుగు లక్షల కోట్లు అధిపతికి ఎలా మారగలిగారు ఇది మోడీ గారి విధానాల వల్ల కాదా కార్పొరేట్ విధానాల వల్ల కాదా అలాంటి వ్యక్తుల మీద అదాని అంబానీ టాటాలు బిర్లాలు లేదా ఇతర బిరేనియర్లు వాళ్ళ మీద పనులు మీరు ఎందుకు వేయరు అదంతా ప్రజల సంపద కాదా కాబట్టి అది ఒక ముఖ్యమైనటువంటిది అంతేకాదు గ్రామీణ ప్రాంతాల్లో కూడా రెండు మూడు శాతం వరకు అత్యంత నూతన ధనిక వర్గం కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు హార్టికల్చర్ పేరుతో గానీ ఫామ్ హౌస్ పేరుతో గానీ లేదనుకుంటే పెద్ద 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 వ్యవసాయాల పేరుతో గానీ మరి వాళ్ళ మీద కూడా అదనమైన పనులు వేయాలి కదా పనులు వేసి గ్రామీణాభివృద్ధికి ఖర్చు పెట్టాలి కదా మేము అడిగేది వారేదో సొంతం సంపాదిస్తుంది కాదు ఇవన్నీ కూడా ఉత్పత్తి వర్గాలు సెమతోడిస్తే మాకు రావాల్సిన డబ్బు కార్పొరేట్ కంపెనీలకు పోతా ఉన్నాయి కాబట్టి అది ఒకటి మేము రెండోది ఎప్పుడైనా బడ్జెట్ అని అంటే అది గతాన్ని కంటే కొంత మెరుగుదలగా ఉండాలి ఒక విషయంలో మెరుగుదల కొంద ఎగురు అదానీ అంబానీ లాంటి వాళ్ళకి మెరుగుదలగా ఉన్నాయి అందుకే వారంతా సంబరపడ్డారు కానీ సాధారణ ప్రజల పరిస్థితి ఏమిటి ఎట్లా మీరు కేటాయించే నేను అడుగుతున్నాను మేము వికాస్ భారతదేశాన్ని సృష్టిస్తాం పేదరికం లేనటువంటి భారతదేశం నిర్మల్ నిర్మలా సీతారామన్ గారు చెప్పారు ఇలా అమెరికా ఎక్స్పీరియన్స్ ఏమిటి ఇదే అమెరికా ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం ప్రపంచంలో అందరినీ మా దగ్గరని ఆహ్వానించారు ఇవాళ తిరిగి పంపిస్తున్నారు ఇమిగ్రేషన్ పేరుతో లక్షల మంది ఇండియన్స్ పంపిస్తా ఉన్నారు కారణం ఏంటి అమెరికాలో ఉన్నటువంటి అక్కడ పుట్టినటువంటి అమెరికా పౌరులకు ఉద్యోగాలు దొరకట్లేదు ఉపాధి దొరకట్లేదు కాబట్టి అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు ఉపాధి దొరకకపోతే మేము బయట వాళ్ళకి ఎట్లా ఇవ్వగలుగుతాం ఎందుకని ఉపాధి దొరకట్లేదు అమెరికాలో కొనుగోలు శక్తి పడిపోయింది పరిశ్రమలు మూత్ర పడ్డాయి కొనుగోలు శక్తి పెరగాలన్నా ఉపాధి రావాలన్నా నూటికి డెబ్బై అరవై శాతంగా ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో భూమిని వికేంద్రీకరణ చేయకుండా మీరు కొనుగోలు శక్తి ఎలా పెంచగలుగుతారు ఎట్లా ఉపాధి నింపగలుగుతారు లేటెస్ట్ లెక్క ఈ మూడు నెలల కాలంలో భారతదేశంలో లక్ష ఇరవై వేల కంపెనీలు మూతపడ్డాయి ఇది నేను చెప్పే లెక్క కాదు నీ దయోగి చెప్పింది గవర్నమెంట్ లెక్కలు చెప్తున్నాయి మూడు నాలుగు నెలల కాలంలో లక్ష ఇరవై వేల కంపెనీలు కానీ కొనుగోలు లేదు వాటికి మల్టీనేషనల్ కంపెనీలు పోవడంతో పోటీలో తట్టుకోలేకపోతా ఉన్నారు కాబట్టి మేము అడిగేది రెండోది కొనుగోలు శక్తి పెరగాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరైతే గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయం మీద ఆధారపడి వ్యవసాయం చేస్తున్నారో వారికి భూ పంపిణీ వారు అందుబాటులో రావాలని మేము కోరుతున్నాం ఎందుకని హైదరాబాద్ లో బొంబాయిలో బెంగళూరులో కలకత్తాలో ఢిల్లీలో లేదనుకుంటే పూణేలో ఉన్నటువంటి బిలీనియర్లకి గ్రామీణ ప్రాంతాల్లో వేల లక్షల ఎకరాల మీద ఆధిపత్యం ఉంది పడవగా పడని ఆ రియల్ ఎస్టేట్ పేరుతో లేకపోతే ఇండస్ట్రియల్ పేరుతో సో కాబట్టి భూ కంపెనీ జరగకుండా కొనుగోలు శక్తి పెరగదు కొనుగోలు శక్తి పెరగకుండా మనం కూడా అమెరికా లాంటి స్థితికి వెళ్ళిపోతాము ఇది గమనించాలి మూడోది కేంద్ర ప్రభుత్వం గత బడ్జెట్ లో కాగితాల మీద గ్రామీణాభివృద్ధికి పట్టణాభివృద్ధికి నిధులు బాగా కేటాయిస్తారని చూపించారు కానీ రివైజ్ ఎస్టిమేట్స్ పేరుతో ఎవరికి తగ్గించారంటే రక్షణ రంగాన్ని తగ్గించలేదు ధనవంతో ఇంకా ఎక్కువ పనులు రాయితీలు ఇచ్చారు కానీ పేద వర్గాలకి రెండు మూడు విషయాలు దృష్టికి చేస్తా జల జీవన్ అంటే గ్రామీణ ప్రాంతాల్లో పోయినసారి సుమారు డెబ్బై వేలు కోట్లు కేటాయించారు ఎంత ఖర్చు పెట్టారు ఇరవై మూడు వేలు ఖర్చు పెట్టి నలభై ఏడు వేలకు పైగా డబ్బు రివైస్ ఎస్టిమేషన్ లో తగ్గించేశారు మనం ప్రాంతాల్లో మంచినీరు గనకి ఇవ్వగలిగితే అనేక డబ్బులు నివారించడానికి అవకాశం ఉంటుంది దాన్ని పక్కన పడేసారు రెండోది ప్రభుత్వం ఏం చెప్తుంది మోడీ గారు చాలా గొప్పగా పేద కష్టాలు కష్టాలు తెలుసు ఇంకెవరికి తెలుసు కొంతమంది మీద కామెంట్ చేస్తున్నారు కానీ మీరు పిఎం అవార్డు యోజన గ్రామీణ ప్రాంతాల్లో ప్రాంతాల్లో గృహ నిర్మాణానికి పోయినసారి రెండు ప్రాంతాలు ఎనభై వేలు కోట్లు కేటాయించారు కానీ ఎంత ఖర్చు పెట్టి ఎంత మొత్తం తగ్గించింది సుమారు నలభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టకుండా రివెన్యూ ఎస్టిరేట్ లో తగ్గించారు ఇవాళ ఇంకొక పొద్దు ఏం చెప్తున్నా అంగన్వాడీ కేంద్రాలు బాగుండాలి పిల్లలు బాగుండాలి వాళ్ళకి పోషకాహారం ఉండాలని చెప్పాం కానీ అంగన్వాడీ కేంద్రాల్లో కూడా మీరు మూడు వేల కోట్ల రూపాయలు తగ్గించి పడేసారు రివెన్యూ ఎస్టిమేషన్ లో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే కాగితాల మీద బడ్జెట్ అప్పుడు అందరి దృష్టి ఉంటది కాబట్టి గ్రామీణాభివృద్ధికి ఇతర వాటికి కేటాయిస్తున్నట్టు చూపించి రివైజ్ ఎస్టిమేషన్ తగ్గిస్తున్నారు మా లెక్క ప్రకారం సుమారు లక్ష కోట్లకు పైగా గ్రామీణాభివృద్ధికే మీరు కేటాయింపు తగ్గించి పడేశారు అంటే రివై ఎస్టిమేషన్ లో మీరు కట్ చేశారు ఇప్పుడు బడ్జెట్ లో మేము గతం కంటే పాకిస్తున్నాం ఎట్లు నమ్ముతారు మొత్తం మీ చరిత్ర అంతా ఏంటి సో కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇది చాలా దుర్మార్గంగా ఈ బడ్జెట్ లో రివైజ్ ఎస్టిమేషన్ల పేరుతో అడ్డంగా గ్రామీణ ప్రాంతాల్లో కత్తిరిస్తున్నారు ఇది మూడోది మీ దృష్టికి తెచ్చేది ఇక నాలుగోది ఉపాధి హామీకి ఎనభై ఆరు వేల కోట్లు ఇచ్చారు ఎనభై ఆరు వేల కోట్లు రివైజ్ ఇప్పుడు ఎనభై ఆరు వేల కోట్లు ఏంటి అర్థం బడ్జెట్ సైజ్ ఐదు శాతం పెరిగితే కనీసం తొంభై వేలు కోట్లు రావాల ఏం డిమాండ్ చేస్తున్నాం కనీసం రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయల ఉపాధి కేటాయించి అర్బన్ ప్రాంతాల్లో కూడా ఉపాధాన్ని పెట్టగలిగితే తప్ప పట్టణాల నుంచి గ్రామాలకి గ్రామాల నుంచి పట్టణాలకు వలసను తగ్గించగలము లేదనుకుంటే పట్టణాలకు భారమై కూర్చుంటుంది కోట్ల మంది ఇవాళ మనం చూస్తా ఉన్నాం కానీ కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీలు పక్కన నెట్టేశారు ఉపాధి హామీలు నిధులు ఇవ్వటం లేదు కొత్త కొత్త ప్రయోగాలు చేస్తా ఉన్నారు ఉపాధికి నిధుల్ని విడుదల కూడా చేయటం లేదు సో కాబట్టి ఉపాధి హామీకి రెండున్నర లక్షల కోట్లు ఇవ్వకుండా సంక్షేమ రంగానికి మేము అడుగుతున్న మోడీ గారిని ఇవాళ దళితులు గిరిజనులు బీసీలు అలాగే మైనార్టీలు వారితో పాటు మహిళలు ఉత్పత్తులు కీలకమైన పాత్ర పోషిస్తారు అలాంటి తరగతులకు మీరు ఎంత ఇచ్చారు ఎంత డబ్బు ఇచ్చారు ఎంత కేటాయించారు పదివేలు కోట్లు ఇరవై వేలు కోట్లు యాభై వేలు కోట్లు పెడుతున్నారా సామాజిక తరగతులకే కాబట్టి ప్రభుత్వం ఉత్పత్తి వర్గాలని సామాజిక తరగతులని నెట్ట నిలువను మోసం చేశారు ఈ కేటాయింపులు అన్యాయం చేశారు ఈ తరగతులను పట్టించుకోలేదు ఈ బడ్జెట్ మొత్తం కూడా కార్పొరేట్ల కనుసన్నల్లో తయారైన బడ్జెట్ అలాగనే మతోన్మాదాన్ని పెంచడానికి తయారైనటువంటి బడ్జెట్ ఉన్మాదాన్ని ప్రేరేపించడానికి తయారైనటువంటి బడ్జెట్ తప్ప ఇది ప్రజలకు అనుకూలమైనటువంటి బడ్జెట్ కాదు ఇది ఇక తెలుగు రాష్ట్రాల్లో చాలా గొప్పగా నిర్మల సీతారాం గారు గారిని ప్రస్తావించారు సంతోషం కండ గురించి కండ కలిగిన వారే మనిషి అని నేను అడుగుతున్నాను విశాఖ స్టీల్ మీద మీరు చెప్పింది ఏమిటి పోయిన బడ్జెట్ లో ఎనిమిది వేల కోట్లు కేటాయిస్తే ఇప్పుడు ఐదు వేల కోట్లు తగ్గిస్తారా ఇశాఖ స్టీల్ ప్లాంట్ కి పోలవరం నిర్మాణం వ్యయం యాభై వేల కోట్లు అవుతుందని అంచనా వేస్తే దాన్ని ముప్పై వేల కోట్లు కుదిస్తారా అంటే పోలవరంలో కాంట్రాక్టర్ డబ్బులు ఇస్తాం తప్ప నిర్వాహసితులు లక్షల ఎకరాల భూములు కోల్పోతున్నటువంటి గిరిజనులు గాని ఇతర పేదలకు కానీ డబ్బులు ఇవ్వరా నేను అడుగుతున్నది పోలవరం ప్రాజెక్ట్ అంటే కాంట్రాక్టర్ల గిరిజనులు కాదా నష్టపరిహారం మీరా రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం మీరు ఉపాధిని కోల్పోతున్నటువంటి వాళ్ళు కూడా పరిహారం ఇవ్వాలి దాని గురించి కూడా మీరు పట్టించుకోలేదు అలాగే స్టీల్ గురించి చంద్రబాబు నాయుడు గారు పర్యటన చేస్తున్నారు కానీ కడప స్టీల్ గురించి ఏమిటి దాని గురించి ఇది ఆంధ్ర మరి తెలంగాణ పరిస్థితి ఏమిటి మీరు విడిపోయేటప్పుడు కొన్ని హామీలు ఇచ్చారు కేంద్ర ప్రభుత్వం చెప్తుంది రెండు రాష్ట్ర ప్రభుత్వాలు సామరస్యంగా విభజన హామీలు పరిష్కారం మరి మీరు ఏం చేస్తారు మీరు బయ్యాల స్టీల్ గురించి ఏమిటి తెలంగాణ రాష్ట్రానికి ఇంతవరకు ఒక్క జాతీయ ప్రాజెక్ట్ ఇవ్వరా అదనమైన నిధులు ఇవ్వరా వెనకబడ్డ తెలంగాణ జిల్లాలకు కానీ ఆంధ్ర జిల్లాలకు కానీ విడిపోయేటప్పుడు మేము కొన్ని రాయితీలు ఇస్తామని చెప్పారు ఏ ఒక్క రైతు అంటే విడిపోయినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది ఇప్పుడు మీరున్నారు అంటే పార్లమెంట్ లో ఇచ్చినటువంటి చట్టాలు కానీ మీ విభజన హామీలను కానీ మీరు అమలు చేయరా కాబట్టి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ యొక్క మత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాల్సినటువంటి రాయితీలు పట్టించుకోవట్లేదు అలాగే రేవంత్ రెడ్డి గారిని కూడా అడుగుతున్న మాటలు కాదు మొత్తం అన్ని పార్టీలు రాజకీయాలతో నిమిత్తం లేకుండా ప్రభుత్వాలు వీటికి వ్యతిరేకంగా నిలబడకపోతే విద్యారంగం కేంద్రం కంట్రోల్లోకి వెళ్ళిపోద్ది వైద్య రంగం కేంద్ర కంట్రోల్ అంటే ఉమ్మడి రాష్ట్రాల్లో ఉన్న జాబితాలు కూడా కేంద్ర ప్రభుత్వానికి వెళ్తే కేంద్ర ప్రభుత్వం జిఎస్టి పేరుతో డబ్బులన్నీ ఇక్కడ పోగేసుకుంటే రాష్ట్రాలు భిక్ష అడుక్కోవాలి భిక్ష ఇప్పుడు రాష్ట్రాల పరిస్థితి కేంద్రం చుత్తు తిరగాల ఇది సరైనటువంటిది కాదు అందువల్ల రేపు పద్నాలుగు నుంచి ఇరవై తారీఖు దాకా వ్యవసాయ కార్మిక సంఘం గ్రామాలలో ప్రజల దగ్గరకు వెళ్తాం ఈ బడ్జెట్ బందాగాలని చెప్తాం బడ్జెట్ ఏమిటి పన్ను వేయటం భూ పంపిణీ చేయటం ఉపాధిని కల్పించటం ఇలాంటి చర్యలు తీసుకోవాలకి సామాజిక తరగతి ఉపయోగం జరుగుతుంది కాబట్టి దీని మీద మేము ముందుకు వెళ్లాలని అఖిల భారత వ్యవసాయ కార్మికుల సంఘం నిర్ణయించుకొని ఈ క్యాంపెయిన్ లో విస్తృతంగా పాల్గొనాలని మొత్తం గ్రామీణ పేదలకి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఓకే